బాబాయ్ ఒకసారి టీవీ ఆపరా, మాట్లాడాలి. ఒకసారి టీవీ ఆపరా, చిన్న విషయం మాట్లాడాలి.
వాళ్ళు బయట కూర్చోవాలి అయితే
ఆహా, మీతో మాట్లాడాలి ఒకసారి. మీ టీవీ నుంచి వచ్చా, మీ టీవీ నుంచి వచ్చా.
A few moments later.
ఆ, ఏ బాబాయ్, మేము వంకాయ ఆవకాయ ఛానల్ నుంచి వచ్చాం.
వంకాయ వంకాయ.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
సో నేను రాత్రి ఇగో ఇప్పుడు నేను మీకు ఒక ఫోటో చూపిస్తాను. ఆ అబ్బాయి ఇటువైపు ఏమైనా మీకు కనిపించారని చెప్పగలరా కొంచెం?
చూపించండి, అడిగితే చెప్తాం, అడిగితే చెప్తాం.
Okay okay okay.
ఇదిగోండి ఈ అబ్బాయి,
చూడలేదు ఈ అబ్బాయిని.
సరిగ్గా చూడండి ఒకసారి.
నిజమేనండి, చూడలేదు.
ఓకే గాయస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము వంకాయ ఆవకాయ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం. బాబాయ్ గారు ఏం చెప్తున్నారంటే, నైట్ ఈ అబ్బాయి ఇటువైపు వచ్చాడు, నేనే నాకు ఉండడానికి ఇంట్లో చోటిచ్చాను ఇంట్లో చోటిచ్చాను అని చెప్తున్నారు.
నేను అలా ఏం చెప్పాను?
చెప్పండి ఇంకే.
చూడలేదంటే ఇంకా చూసినట్టు చెప్పండి అన్న అన్నీ అంటున్నారండి.
ఆ బాబాయ్ పొద్దునే అబ్బాయిని పొద్దు పొద్దున మన ఎవరికి బిర్యానీ దొరకంది, బాబాయ్కి బిర్యానీ దొరికింది, బాబాయ్కి బిర్యానీ దొరికింది, ఎక్కడి నుంచో దొరికింది మనకి తెలియదు. ఆ బిర్యానీ పంపించి అది పెట్టి పంపించానని పెట్టి పంపించానని చెప్తున్నారు బాబాయ్ అయితే.
ఇప్పుడు నాకు అర్థమైంది.
సో మిగతా విషయాలు మనం తెలుసుకుందాం.
ఏం సార్, మీరు చూడలేదంటే మీరు ఏంటి చెప్తున్నారు, మీరు ఏంటి చెప్తున్నారు.
ఇప్పుడే ఉన్న ముఖ్య వార్త, అబ్బాయిని నేను బస్ స్టాండ్ లో దింపాను, బస్ స్టాండ్ లో దింపాను, బస్ స్టాండ్ నుంచి బస్సు దొరకకపోతే మళ్ళీ రైల్వే స్టేషన్ కి వెళ్ళి దింపాను, మళ్ళీ రైల్వే స్టేషన్ కి వెళ్ళి దింపాను అని చెప్తున్నారు మనతో.
అమ్మాయి ఏం టార్చర్.
ఆ, చెప్పండి.
అలాగే సార్, నేను చూడలేదన్నా బస్ స్టాండ్ నుంచి అని అన్ని మీరే చెప్తున్నారు.
ఆ అబ్బాయితో పాటు ఒక అమ్మాయి గాడు వచ్చింది, ఒక అమ్మాయి గాడు వచ్చింది అంటున్నారు బాబాయ్ అయితే. ఇప్పుడు
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకున్నారంట, కానీ ట్రైన్ టైం అవుతుందని తొందర దింపేశానని చెప్పారు.
అలాగే చెప్తున్నారు కదా, ఇంకేంటి ఏం చెప్పాలి సార్?
ఏదో ఒకసారి మా ఛానల్ పేరు చెప్పండి.
మీ ఛానల్ ఇది, మీ ఛానల్ ఇది.
వంకాయ ఆవకాయ వాళ్ళకి నేను తెలియకుండా మొత్తం సీక్రెట్ గా చేద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు నా షాప్ గుర్తుపట్టేశారు, నేను పని చేస్తున్నానని ఇక్కడ తెలిసిపోయిందని చెప్తున్నారు ఇప్పుడు బాబాయ్ అయితే.
నాయనో అమ్మో అమ్మో.
ఏం చెప్పంటారు?
ఏదో ఒకటి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. సో బాబాయ్ అయితే చాలా ప్లాన్ చేశానని చెప్తున్నారు మనకైతే. ఇంకేం చెప్పగలరా?
ఇంకేం లేదు సార్, ఇంకేం లేదు.
ఆ సో అమ్మవారి గుడి తీసుకుని వెళ్ళానని చెప్పారు. అక్కడే పెళ్లి చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ ప్రసాదాలు అయిపోయాయని వచ్చేసామని చెప్తున్నారు, ప్రసాదాలు అయిపోయాయని వచ్చేసామని చెప్తున్నారు.
బిర్యానీ పెట్టించారని చెప్పనా?
ఆ?
బిర్యానీ పెట్టి పంపించారని చెప్ప.
ఆ, బిర్యానీ పెట్టి పంపించాను సార్. ఆ, బిర్యానీ పెట్టి పంపించాను సార్.
చెప్పాను కదా ఇందాడే నేను ముందుగానే, నేనేదో నా మాట వరుసగా అన్నాను, కానీ అది బాబాయ్ నిజమే అంటున్నారు, నిజమే అంటున్నారు.
సరిపోయింది.
ఆ వంకాయ బిర్యానీ బాగుందా?
వంకాయ బిర్యానీ కాదు, వంకాయ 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 ఆవకాయ వంకాయ బిర్యానీ ఆవకాయ ఆవకాయ నేనే పట్టించే వాళ్ళని.
వంకాయ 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 ఆవకాయ వంకాయ బిర్యానీ ఆవకాయ ఆవకాయ. మీరే పట్టించారా? మీరే పట్టించారా?
పోలీసు వాళ్ళు ఇప్పుడు నాకు కోటి రూపాయలు కోటి రూపాయలు ఇస్తా కానీ నేను ఈ విషయం చెప్పను మీకు ఎవరికి అని అంటున్నారు.
వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడుతున్నా.
నీ వేసేది ఇవన్నీ వేసి నాకు తలకాయ ఫోటో ఇచ్చేది, నాకు తలకాయ ఫోటో ఇచ్చేది అని ఆలోచిస్తే.